Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ముందుగా ఈ Breaking News ఏంటనేది ఒకసారి చదివేస్తానండి వచ్చిన అప్డేట్స్ ప్రకారం, తర్వాత దాని మీద ఎక్స్ప్లెనేషన్ అనేది చూద్దాం. jubilee hills ఉప ఎన్నికలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్కి చాలా పెద్ద బిగ్ షాక్ తగిలింది. ఎన్నికల నేపథ్యంలో ఆయన తండ్రి రౌడీ షీటర్ చిన్న శ్రీశైలం యాదవ్ పోలీస్ స్టేషన్లో బైండ్ ఓవర్ అయ్యారు. చిన్న శ్రీశైలం యాదవ్తో సహా దాదాపు వంద మంది రౌడీ షీటర్లని బైండ్ ఓవర్ చేశారు. వంద మంది రౌడీ షీటర్లను బైండ్ ఓవర్ కోసం నోటీసులు ఇచ్చి బోరబండ పోలీస్ స్టేషన్ పరిధిలోనే అత్యధికంగా డెబ్బై నాలుగు మంది రౌడీ షీటర్లు ఉన్నారు అని చెప్పి కూడా పోలీసుల దగ్గర నుంచి తెలుస్తోంది. సో శాంతి భద్రతలకి విఘాతం కలిగిస్తారని లేదని ఏదైనా చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడతారని పోలీసులు అనుమానించినటువంటి వ్యక్తులకి, ముఖ్యంగా ఎన్నికల సమయంలో ఇదంతా కామనే, రౌడీ షీటర్లు, పాత నేరస్తులు వంటి వారిని ముందస్తు జాగ్రత్తగా స్థానిక తహసీల్దార్ లేదా ఆర్డీఓ వంటి మ్యాజిస్ట్రేట్ ముందు హాజరుపరుస్తారు. ఎటువంటి వ్యతిరేక కార్యకలాపాలకి పాల్పడపోను అని చెప్పి ఒక బాండ్ పేపర్ మీద లిఖితపూర్వకంగా హామీ తీసుకుంటారు. అలాగే సొంత పూచీకత్తు మీద వాళ్ళని విడుదల చేస్తారు. సో ఈ బైండ్ ఓవర్ అయిన వ్యక్తి ఆ రోజు నుంచి దాదాపు ఆరు నెలలు లేదా ఒక సంవత్సరం వరకు ఎటువంటి నేరాలకి పాల్పడడం కానీ, ఎటువంటి గొడవల్లో ఆయన పేరు వినిపించడం కానీ జరగకూడదు. ఒకవేళ నేర నేరానికి పాల్పడితే మాత్రం చట్టపరంగా చాలా కఠినమైనటువంటి శిక్షలు కూడా విధిస్తారు. Criminal procedure code C R P C sections one nought seven, one nought eight, one nought nine, one one zero కింద ఈ ప్రక్రియని నిర్వహిస్తారు. ఇది ప్రస్తుతానికి తెలుస్తున్నటువంటి అంశం. బోరబండ పిఎస్లో వీళ్ళకి సంబంధించి కాంగ్రెస్ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి జూబ్లీ హిల్స్ బైపోల్లో ఉన్న అభ్యర్థి ఎంఐఎం పార్టీ సైతం వారికి మద్దతు పలికింది. నవీన్ యాదవ్కి ఇది షాక్ అని చెప్పాలి. వారి తండ్రి యాజ్ అ రౌడీ షీటర్ కింద బైండ్ ఓవర్ అయ్యారు. ఇది వార్త. No comments, as it is. రాజకీయాలు కదా, సామాన్య ప్రజలకి ఏమర్థం అవుతాయి? అంటే ఇక్కడ చదువుకున్న వాళ్ళకి ఓటేయాలా, చదువు లేని వాళ్ళకి ఓటేయాలా అన్న దగ్గర చదువుతోటి మనకి పని లేదు పవన్, సంస్కారానికి మాత్రమే పని. అలాగే పటిమ, నాయకత్వ పటిమకి మాత్రమే ఇక్కడ పని తప్ప దీంట్లో రాజకీయాల్లో చదువు గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. అలాగే ఒక అభ్యర్థికి, రాజకీయాల్లోకి వస్తున్నారు అనేటువంటి ఒక అభ్యర్థికి ఎటువంటి లక్షణాలు ఉండాలి, వాళ్ళ క్వాలిఫికేషన్ ఏమై ఉండాలి అంటే వాళ్ళు ఏదో పెద్ద పిహెచ్డీలు కూడా చేయక్కర్లేదు, సాధారణ ప్రజానీకంతో కలిసే వాళ్ళైతే చాలు, నాయకత్వంగా ఒక సమస్య మీద స్పందించే వాళ్ళైతే చాలు అంటారు. బట్ అన్ఫార్చునేట్లీ మరి ఇప్పుడు ఇంకొక మాట కూడా అనొచ్చు ఇక్కడ ఏంటంటే, అనడానికి కూడా లేనటువంటి పరిస్థితి కాంగ్రెస్ పార్టీకి. బైండ్ ఓవర్ చేసింది తెలంగాణ పోలీస్, తెలంగాణలో ప్రభుత్వం ఉన్నది కాంగ్రెస్ పార్టీది. అది కూడా ఎవరిని బైండ్ ఓవర్ చేశారు అంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా జూబ్లీ హిల్స్లో ఎన్నికల్లో పాల్గొంటున్నటువంటి నవీన్ యాదవ్ తండ్రి శ్రీశైలం యాదవ్ని, అలాగే మిగతా ఇంకొక వంద మంది రౌడీ షీటర్లని. వీళ్ళు అసాంఘిక కార్యకలాపాలంటే దేంట్లో పాల్గొన్నారని తెలియదు. మరి గత ప్రభుత్వం పెట్టింది రౌడీ షీట్ అంటే మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అయినా ఆ రౌడీ షీట్లన్నీ కూడా తప్పు అని తొలగించాలి కదా. తొలగించలేదు అంటేనే నేను దాని మీద ఏం మాట్లాడను మరి. ఇది ఇప్పుడు చాలా గేమ్ చేంజర్ కాబోతుంది. అంటే భారతీయ జనతా పార్టీ కావచ్చు, లేదంటే ఇటు బీఆర్ఎస్ పార్టీకి కావచ్చు, దీన్ని ప్రధాన ప్రచారాస్త్రంగా వాడుకోబోతున్నారు అనేది మాత్రం ఖచ్చితంగా చెప్పొచ్చు. కాంగ్రెస్ పార్టీ ఎటువంటి అభ్యర్థిని నిలబెట్టింది అంటే, ఆయన తండ్రి గారు ఒక రౌడీ షీటరు, ఆయనతో పనిచేసే వాళ్ళందరూ కూడా రౌడీ షీటర్లే ఉన్నారు. ఇదిగో కరెక్ట్గా ఎన్నికకి ముందే ఇగో ఇలా జరిగింది చూడండి అని చెప్పి రేపు పొద్దున్న ప్రచారంలో పెడతారు. తండ్రి రౌడీ షీటరు, మరి కొడుకు రౌడీ షీటర్ కాకుండా ఉంటాడా అని చెప్పి ప్రచారంలో వాళ్ళు వాడుకుంటారు. Which is exact minus point to Congress party. అక్కడ ఎంఐఎం చేసిందా సపోర్ట్, ఇంకొకళ్ళు చేశారా ఏంటి, లేదంటే మీడియా హౌసెస్ అన్నీ కూడా నవీన్ యాదవ్ గెలుపు తథ్యం అన్నట్టుగా క్యాంపెయిన్ చేస్తున్నాయా, ఏ మెకానిజం వాడుతున్నారు, ఇవన్నీ కూడా కాదు. సామాన్య ప్రజల్లోకి బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ చొచ్చుకుపోవడానికి ఏంటంటే ఖచ్చితంగా ఈ పాయింట్ అనేది హెల్ప్ అవుతుంది. ఎంత ప్రచారం చేయనివ్వండి, ఎన్ని పాజిటివ్స్ వీళ్ళు తీసుకురానివ్వండి, నవీన్ యాదవ్ అనేటువంటి వ్యక్తి ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఏం చేస్తున్నారు, ఎవరెవరితో తిరుగుతున్నారు, ఇవన్నీ కూడా పెడతారు. గతంలో కూడా ఒక పోస్ట్ వచ్చింది ఏంటంటే, వ్యభిచార గృహాన్ని నిర్వహించినటువంటి వ్యక్తి నవీన్ యాదవ్ అనుచరుడు అని చెప్పి దాని మీద పెద్ద ఆర్టికల్ కూడా రిలీజ్ చేశారు. సో ఇలాగా రాజకీయాల్లో ఏమేం వదిలేశారు అనే దానికి ఎగ్జాంపుల్స్ చెప్పుకోవాలంటే ఇలాంటి వార్తలు చూడాలంతే. ఇది కేవలం ఒక అభ్యర్థికి సంబంధించింది కాదరా, అంటే రాజకీయాలకు సంబంధించింది. దాదాపుగా తొంభై శాతం మంది రాజకీయాలు రాజకీయ నాయకులు ఇగో ఇలాంటి కేసుల్లోనే ఉన్నారు. ఏమనంటే ఒకటే ఒక చిన్న చెప్తారు ఏంటంటే, అక్రమంగా మేము రాజకీయాల్లో ఎదగడం ఇష్టం లేనటువంటి మా ప్రత్యర్థులు కానీ లేదంటే రాజకీయ పార్టీలు కానీ ఆ రోజు అధికారంలో ఉండి మా మీద ఈ రౌడీ షీట్లు తెరిచాయి. కోర్టుకెళ్ళి ప్రూవ్ చేసుకోవచ్చు, ఆ పని చేయరు. ప్రజలకే కన్ఫ్యూజన్ తప్పితే ఇంకోటి ఏం లేదు. సో ఇక్కడ ప్రజలు అల్టిమేట్గా ప్రజలు అల్టిమేట్గా విజ్ఞతతో ఆలోచించి ఓటు వేయాలి. అభ్యర్థులు, పార్టీలు, కులాలు, మతాలు ఇవి కాదు. విజ్ఞతతో ఆలోచించి సంస్కారానికి, విలువలకి, నాయకత్వ పటిమకి మాత్రమే ఇక్కడ ఓటేయాలి. సో అది ఆలోచించుకోవాల్సింది jubilee hills ప్రజలే. చూద్దాం మరి ఏమవుతుందో, ఈ షాక్ నుంచి నవీన్ యాదవ్ ఏ విధంగా తేరుకుంటారు, తేరుకుని ఎలా క్యాంపెయిన్ చేస్తారు, గెలుస్తారా గెలుస్తారా పక్కన పెడితే అసలు ఎలక్షన్లో నిలుస్తారా అనేది కూడా ఆలోచించాల్సినటువంటిదే. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.